ఉలవచారు చేయటానికి ఉలవలు ఉడ ఉడకబెట్టాం కదా, ఉడకబెట్టాక మనము ఎక్కువ తాలింపు వేయద్దు, ఫస్ట్ అన్నీ ఉడకేసుకోవాలి. ఉల్లిగడ్డలు, కరివేపాకు, కారం ఒక చెంచా, ఒక టమాటా కూడా వేసుకోవాలి. కానీ టమాటా వరకు కోసేద్దాం, క్లీన్ చేసి పెట్టుకున్నా. ఉడకాలన్నమాట మంచిగా, ఉడికితేనే బాగుంటుంది. తాలింపులో కంటే ఇలా ఉడికితేనే చాలా బాగుంటుంది. నేను ఇలా చేస్తా. ముందల్లే టమాటా, పచ్చిమిర్చి కూడా కోసేసా. చింతపండు అయితే మనకి పావు కేజీ ఉలవలు పోసాం కదా, దానికి ఒక టెన్ గ్రామ్ సరిపోతుంది. ముందల్లే పులుసుకి కొంచెం ఒక స్పూన్ అన్ని ఉలవలు కూడా వేసి మిక్సీ పెట్టి దాంట్లో కొంచెం ధనియాలు కూడా వేసి, పచ్చి ధనియాలు వేసి మిక్సీ పెట్టి పెట్టాను అనమాట. కొంచెం పసుపు వేద్దాం, కొంచెం పచ్చి జీలకర్ర కూడా వేద్దాం అనమాట. వేస్తే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసా. కొద్దిసేపు మరగనిద్దాం వీటిని. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ సాల్ట్ సరిపోతుంది. ఎందుకంటే కొంచెం కారంలో ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఎక్కువ అవుతుంది. చూసుకొని వేసుకోండి ఉప్పు కావాలనుకుంటే. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా కొన్ని వేద్దాం. వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నమాట. పచ్చి జీలకర్ర కూడా వేసాం కదా, ధనియాలు కూడా పచ్చి కొన్ని ఉలవలతో పాటు మిక్సీ బట్టి పచ్చి ధనియాలు కూడా, కొత్తిమీర కూడా తాలింపులో వేసేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ అవి వేద్దాం అన్నమాట. ఎక్కువ శాతం చాలామంది ఎక్కువ ఉలవల్ని నూనె మెత్తగా నూరేస్తారు, అంత బాగుండవు. ఎక్కువ ఉలవలు వేస్తే బావు. ఎప్పుడైనా అవి బాయిల్ చేసినాక వచ్చే దాంట్లో కషాయం ఉంటుంది కదా, అది అదే బాగుంటుంది. మనం పావు కేజీ ఉలవలకి పది గ్రాముల చింతపండు సరిపోద్ది. అంటే పులుపు తినే వాళ్ళని బట్టి, నాకైతే సరిపోతుంది. నేను పావు కేజీ ఉలవలు పోసా. మరీ కొన్ని ఉలవలు పోస్తే అది రసం ఎక్కువ రాదు కదా, కొన్ని పోస్తే టేస్ట్ ఉండదు. ఎక్కువ ఉలవలు పోయాలి, బాగా ఫైవ్ అవర్స్ మరగనివ్వాలి. మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో వేస్తే అంత బాగుండదు. నేను కుక్కర్లో వేయను, ఎక్కువ గిన్నెలోనే మరగబెడతా, అట్లయితేనే బాగుంటుంది. కావాలనుకుంటే మన పాటు తెచ్చుకొని కూడా పాటలో కూడా మరగబెట్టుకోవచ్చు, కట్టెల పొయ్యి ఉన్న వాళ్ళకైతే. మాకు కూడా కట్టెల పొయ్యి ఉంది కానీ పాటలో ఎప్పుడు పెట్టలేదు నేను. పెడితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక ఇలా ఇలా అట్లా పైకి కిందికి పైకి కిందికి తెరలాలన్నమాట చారు, అట్లయితే బాగుంటుంది. కనీసం ఈ వన్ అవర్ అన్నా సిమ్లో పెట్టి మర ఒక స్పూను ఆయిలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు షాజీరా, జీలకర్ర ఇందాక కూడా వేసాంలే కానీ ఇప్పుడు వేస్తే బాగుంటుంది, స్మెల్ కోసం, మంచి స్మెల్ వస్తుంది కదా. వాటితో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొన్ని అల్లం ముక్కలు కూడా సన్నగా తరిగేసాను అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి, కొత్తిమీర కూడా వేసా. కొన్ని ఎండుమిరపకాయ గింజలు, ఎక్కువ నెయ్యి నెయ్యి వేసుకొని కూడా తాలింపు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగో మంచిగా వేగింది. ఇప్పుడు కొంచెం మిరియాల పౌడరు, అది స్మెల్ బాగుంటుంది. ఇంగువ వేసాను, చాలా బాగుంటుంది. కొంచెం వేసుకోండి, ఎందుకంటే కారం పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వన్ అవర్ మరిగింది, చాలా చిక్కగా అయింది. మరిగేసరికల్లా చిన్న గిన్నెలో పెట్టా కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసాను. ఇంకా అయిపోయింది అండి. చేసినాయి. లాస్ట్ అండ్ ఫైనల్లో మనము సాల్ట్ చూసుకోండి. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయింది.
సరిపోలేదండి, కొంచెం సాల్ట్ ఇద్దాం, ఒక చిన్న స్పూను. చాలా బాగుంది అసలు. ఎప్పుడైనా అలా చేస్తే బాగుంటుంది. నాకు కూడా అంతకుముందు తెలియనప్పుడు ఎక్కువ ఉలవలు ఉడికిని వేసేదాన్ని. అట్లా వేస్తే టేస్ట్ అనిపించకపోయేది. కొంచెం ఉలవలు ఎక్కువ వేస్తే ఒగరొగరు ఉంటాయి కదా, అందుకని ఎంతసేపున్నా మరిగినాక వచ్చే ఆ రసంతో చేస్తేనే బాగుంటుంది. పెద్దవాళ్ళు అప్పుడు మరిన్ని మరిన్ని ఉడకబెట్టి పశువులకి దానం వేసేవాళ్ళు కదా, ఆ ఊటంతా తీసి మరగబెట్టి చేసేవాళ్ళు. అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడు చూడలేదు మనం. ఇప్పుడు బయట కూడా అట్లనే చేస్తారా. ఎంత బాగుందో, సూపర్గా ఉందండి, సూపర్గా ఉంది ఉలవచారు, భలే ఉంది చారు. ఇది మనం ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా, వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ తెచ్చుకుంటారు, మాది అత్త కాదు. మంచిగా గుమ్మ పాలతోటి మీగడి, ఇది నెయ్యి, మీ ఆప్షన్ ఏదైనా వేసుకొని తినొచ్చు. సూపర్గా ఉంది అసలు, భలే ఉంది. ఉల్లిపాయలు టేస్ట్ టేస్ట్గా ఉంది, సూపర్.